హలో అండి, welcome to our channel. ఈరోజు ఈ వీడియోలో మనము ఫ్రాక్ అయితే ఏ విధంగా కట్ చేసుకోవాలి అనేది చూద్దాము. ఈ ఫ్రాక్ వచ్చేసి మనకి 12 సంవత్సరాల పాపకి, అదేవిధంగా ఒక 10 సంవత్సరాల పాపకి కట్ చేసుకుందాం. ఇది వచ్చేసి మనకి కొలత ఫ్రాక్. దీన్ని బేస్ చేసుకొని నేను మెజర్మెంట్స్ అయితే నోట్ చేసుకున్నాను. అదేవిధంగా ఇది వచ్చేసి మనకి ఫుల్ శారీ. ఈ శారీలో నేను 2 ఫ్రాక్లు అయితే కట్ చేస్తున్నాను. సో 2 ఫ్రాక్లు అంటే ఇది వచ్చేసి మనకి 5.5 మీటర్లు ఉంటాయి కదా. ఈ 5.5 మీటర్లని నేను కరెక్ట్గా మధ్యలోకైతే కట్ చేసుకున్నాను. సో మధ్యలో కట్ చేసుకునేటప్పుడు ఏంటి అంటే రెండు కూడా ఫ్రాక్లు సమానంగా వచ్చేస్తాయి, అందుకోసమే ఈ విధంగా కట్ చేసుకున్నాను. ఇప్పుడు ఇవి రెండు కదా, ఫస్ట్ ఒక ఫ్రాక్ కట్ చేసుకుందాం, తర్వాత ఇంకొకటి కట్ చేసుకుందాం. చూడండి, ఇప్పుడు ఫస్ట్ ఫ్రాక్ ఏ విధంగా ఫోల్డ్ చేసుకోవాలి అంటే మనకి ఫ్రాక్లో టైప్స్ ఉంటాయి కదా. ఇది వచ్చేసి మనకు కుచ్చుల ఫ్రాక్. సో ఈ కుచ్చుల ఫ్రాక్ కానీ ఎందుకు సెలెక్ట్ చేసుకున్నాము అని అంటే ఇక్కడ కింద మనకి బార్డర్ ఉంది కాబట్టి నేను కుచ్చులు పెట్టి ఫ్రాక్ అయితే కుడదామని అనుకుంటున్నాను. ఇది ఇంకొక మోడల్ ఏంటి అంటే కలీస్ మోడల్ కూడా కుట్టొచ్చు, కాకపోతే అవసరం లేదు, చిన్న పిల్లలు కదా. సో చిన్న పిల్లలకైతే కలీస్ మోడల్ అయితే ఏం అవసరం లేదు, నార్మల్గా కుట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ విధంగా ఉంది కదా. ఫస్ట్ మనకి ఫ్రాక్ యొక్క ఫుల్ లెంత్ ఎంత ఉంది అంటే నేను మెజర్మెంట్స్ మీకు లింక్ పెడతాను, ఫోటో పెడతాను. ఫుల్ లెంత్ వచ్చేసి మనకి 37.5 ఇంచుల పొడుగు అయితే ఉంది. సో 37 ఇంచు 37.5 ఉంది పొడుగు. పైన బాడీ వచ్చేసి 11 ఇంచులు తీసుకుందాం. సో బాడీ 11 ఇంచులు తీసుకుంటే మిగతా ఎంత ఉంటుంది, 37.5లో 11 పోతే 26.5 ఇంచులు ఉంటాయి కదా. ఫస్ట్ ఈ కింది దగ్గర నుండి 26.5 ఇంచులు కదా. సో 26.5కి ఒక హాఫ్ ఇంచు కలిపేసుకొని 27 ఇంచులకి మార్కింగ్ అయితే తీసుకుంటున్నాను. ఓకేనా? ఒకవేళ మీకు పొడుగు కావాలి, ఎక్కువ కావాలి అని అనుకుంటే పొడుగు పెంచేసుకోండి. ఈ విధంగా పెద్ద వాళ్ళకు కూడా కుట్టుకోవచ్చా అంటే మన సైజ్ వాళ్ళకు కూడా ఈ విధంగా కూడా కుట్టుకోవచ్చు. కానీ బార్డర్ ఉన్నప్పుడు కలీస్ బార్డర్ అయితే మంచిగా ఉంటుంది పెద్దవాళ్ళకి, చిన్నపిల్లలకైతే కుచ్చులు. ఇక్కడ మళ్ళీ కుచ్చులు వచ్చేసి మనకి చిన్న కుచ్చులు, పెద్ద కుచ్చులు, అదేవిధంగా బిస్కెట్ కుచ్చులని ఏదైనా పెట్టుకోవచ్చు. ఇప్పుడు ఈ విధంగా తీసుకున్నాం కదా, ఇది కట్ చేసుకుందాం. సో ఇప్పుడు ఇదైతే మొత్తం మనకి కంప్లీట్గా గేరా వచ్చేస్తుంది. ఈ గేరా వచ్చేసి మనకి ఎన్ని అంటే 2.5 మీటర్లు అయితే ఉంటుంది. 2.5 కొంచెం తక్కువ ఉంటుంది. చాలా మంచి వస్తాయి కుచ్చులు అనేవి, బాగా వస్తాయి, నీట్గా కనబడుతుంది. ఇది కింది బార్డర్. అదేవిధంగా ఇప్పుడు పైన బాడీ కట్ చేసుకోవాలి కదా. ఇప్పుడు దీనికి ఇంకేమైనా చేంజెస్ చేయాలంటే అవసరం లేదు. ఒకవేళ మీకు కావాలి అనుకుంటే మధ్యలో కుచ్చు పెట్టుకోవాలి అని అనుకుంటే, పెద్దగా కావాలి అనుకుంటే కుచ్చు కావాలనుకుంటే కుచ్చు పెట్టుకోవాలి, లేదు అంటే అవసరం లేదు. సో దీనికి మాత్రం మనం కుచ్చు అయితే ఏం పెట్టలేదు. ఈ కింది బార్డర్. నెక్స్ట్ పైన బాడీ కట్ చేసుకుందాం. ఇప్పుడు ఇక్కడ బార్డర్ వచ్చింది కాబట్టి అవసరం అయితే ఏం లేదు మనకి.
పిల్లలు కాబట్టి ముందు సైడ్ వెనకాల సైడ్ రెండు సైడ్లు కూడా స్ట్రైట్ కట్ కట్ చేసుకుంటాం కాబట్టి నేను దీన్ని ఒకేసారి 4 ఫోల్డింగ్ అయితే చేసేసుకుంటున్నాను. అదే పెద్ద వాళ్ళకైతే ఫ్రంట్ మనం ప్రిన్స్ కట్ వేస్తాం కాబట్టి సెపరేట్ సెపరేట్గా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా 4 వరుసలు అయితే కట్ చేసుకుంటాం. 4 ఫోల్డింగ్స్ తీసుకున్నాం. 4 ఫోల్డింగ్స్ తీసుకున్న తర్వాత పైన కరెక్ట్ ఉందా లేదా ఒకసారి చెక్ చేసుకోవాలి. కొంచెం అటు ఇటు గీతలు అనిపిస్తే ఒక లైన్ మార్క్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత దీనికి ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకుంటున్నాను, ఎందుకంటే వెనకాల భుజం ముందు భుజం కలిపి కుట్టడానికి ఈ విధంగా ఉంటుంది. నెక్స్ట్ ఇప్పుడు ఈ బ్లౌజ్ యొక్క షోల్డర్ ఎంత ఉంది అంటే మన దగ్గర ఫ్రాక్ ఉంది కదా, ఈ ఫ్రాక్ యొక్క షోల్డర్ రెండు చేతుల దగ్గర నుండి ఇట్లా తీసుకోవాలి. తీసుకున్నప్పుడు దీని యొక్క ఫుల్ షోల్డర్ ఎంత ఉంది అంటే 13 ఇంచులు అయితే ఉంది. సో 13 ఇంచులలో సగం ఎంత, ఈ విధంగా ఫోల్డ్ చేసుకోవాలి. ఫోల్డ్ చేసుకుంటే ఎంత వస్తుంది మనకి 6.5 ఇంచులు. ఇక్కడ పైన 6.5 ఇంచులకి మార్కింగ్ అయితే పెట్టేసుకోవాలి. ఓకే, నెక్స్ట్ మనం ఎంత పొడవు తీసుకుందాం అనుకున్నాం బాడీ 11 ఇంచులు కదా. 11 ఇంచుల బాడీ తీసుకుందాం అని అనుకున్నప్పుడు 11 ఇంచులకి ఒక హాఫ్ ఇంచు కలుపుకొని 11.5 ఇంచులకి మార్కింగ్ పెట్టేసుకోవాలి. ఈ హాఫ్ ఇంచ్ ఎందుకు అంటే కింద బాడీ అటాచ్ చేసినప్పుడు మనకు హాఫ్ ఇంచ్ ఫ్యాబ్రిక్ అనేది లోపలికి వెళ్ళిపోతాయి కదా, అందుకోసం అనేసి ఈ విధంగా తీసుకోవాలి. నెక్స్ట్ ఇప్పుడు ఈ విధంగా తీసుకున్నాం కరెక్టే. ఇక్కడ ఫుల్ షోల్డర్ ఎంత అనుకున్నాం 6.5 ఇంచులు. సేమ్ అదే 6.5 ఇంచులు ఇంకొక దగ్గర కూడా తీసేసుకొని స్ట్రైట్గా ఒక లైన్ అనేది మార్క్ చేసుకున్నాం. ఇది ఎందుకోసము అంటే చంక డౌన్ కోసం. సరే, మరి నార్మల్గా మనం బ్లౌజెస్కి అయితే చంక డౌన్ 5 నుండి 6.5 మధ్యలో తీసుకుంటాం కదా, దీనికి ఎంత తీసుకోవాలి అంటే ఇది చిన్న పిల్లల ఫ్రాక్ కాబట్టి ఫస్ట్ మనం ఒక 4.5 ఇంచులు అయితే తీసుకుందాం. ఈ విధంగా 4.5 ఇంచులు తీసేసుకొని ఇక్కడ మన నడుము కొలత ఎంత ఉందో చెక్ చేసుకోవాలి. ఈ నడుము కొలత అంటే మన చేతుల యొక్క కింది భాగంలో ఇది అప్పర్ చెస్ట్ కొలత, ఇది ఎంత ఉందో చెక్ చేసుకోవాలి. ఇది వచ్చేసి మనకి 15 ఇంచులు ఉంది, ఒక సైడ్ 15. సో 15లో సగం 7.5 కదా, 7.5 ఇంచులకి మార్కింగ్ అయితే తీసేసుకోవాలి. ఇది 7.5 ఇంచులు. ఇక్కడ కింద కూడా సేమ్ అదే విధంగా 7.5 ఇంచులు తీసుకుంటే సరిపోతుంది. ఎందుకంటే చిన్న పిల్లలు కదా, వాళ్ళకి పర్టికులర్గా షేప్ రావాలి అని అయితే ఏం లేదు, నార్మల్గా స్టిచ్చింగ్లో షేప్ అయితే వచ్చేస్తుంది. ఈ విధంగా తీసుకున్న తర్వాత ఇప్పుడు చంక రౌండ్ మార్కింగ్ చేసుకోవాలి అంటే ఇప్పుడు ఏదైతే స్ట్రైట్గా తీసుకున్నామో దాన్ని మన సైడ్ క్రాస్ ఒక హాఫ్ ఇంచ్ ఉండే విధంగా తీసేసుకోవాలి. తీసుకొని ఇలా రౌండ్ మార్కింగ్ చేసుకోవాలి. ఈ రౌండ్ మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇది ఎంత వచ్చిందో కొలుచుకోవాలి. ఇది ఎంత వచ్చింది, 6 ఇంచులు వచ్చింది. మన బ్లౌజ్ యొక్క చంక కొలత ఎంత ఉంది, మన ఫ్రాక్ యొక్క చంక కొలత ఎంత ఉంది అంటే ఫ్రాక్ యొక్క వెనకాల భాగం సైడు చేతులు అతికేసిన దగ్గర ఈ విధంగా తీసేసుకోవాలి. ఇది వచ్చేసి మనకి ఎంత ఉంది అంటే 6 ఇంచులు ఉంది. మనం మార్కింగ్ చేసింది కూడా 6 ఇంచులు ఉంది కదా, కరెక్ట్గా అయితే వచ్చేసింది. So no problem. Next ఇక్కడ మరి భుజం ఎంత తీసుకోవాలి, అదేవిధంగా ఫుల్ షోల్డర్ ఎంత తీసుకోవాలి అనే డౌట్. సో ఇక్కడ నేను నెక్ కోసం అయితే ఒక 2.75 ఇంచులు తీసుకున్నాం. 2.75 ఇంచులు తీసుకునేసరికి ఏంటి, జారిపోతుంది కదా, పెద్ద అవుతుంది కదా అనే డౌట్ అయితే వస్తుంది కదా. ఆ విధంగా అయితే ఏం కాదు. ఎందుకోసం అంటే పిల్లలకి ఎప్పుడు కూడా వెనకాల సైడు తక్కువ ఉంటుంది, అంటే మన బోట్ నెక్ లాగా వస్తుంది, హై నెక్ లాగా. సో వెనకాల తక్కువ ఉంటుంది కాబట్టి మనకి భుజాలు అనేవి జారవు. మరి వెనకాల సైడ్ ఎంత నెక్ తీసుకోవాలి అంటే వెనకాల సైడ్ 1.5 ఇంచ్ అయితే తీసుకోవాలి. ఈ 1.5 ఇంచ్కి మార్కింగ్ తీసేసుకొని ఇలా రౌండ్ చేసుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ మరి ఫ్రంట్ ఏ విధంగా తీసుకోవాలి అని, ఒకవేళ బ్యాక్ మీకు డ్రాప్ షేప్ కావాలి అనుకుంటే ఇక్కడ డ్రాప్ కూడా పెట్టేసుకోండి. పిల్లలు కొంచెం లావున్నారా బక్క ఉన్నారా చూసేసుకొని మీకు వెనకాల డ్రాప్ కావాలి అంటే డ్రాప్ పెట్టేసుకోండి, వద్దు అనుకుంటే తీసేసుకోండి. సో ఇది వచ్చేసి మనకి ఇక్కడ డ్రాప్ పెట్టుకుంటా కూర్చోవా. సో మన షేప్ బట్టి పెట్టేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ కుట్టేటప్పుడు కొంచెం రౌండ్గా కుట్టేసుకుంటే మనకి షేప్ వచ్చేస్తుంది సైడ్. ఇది వెనకాల side neck drop shape. Front వచ్చేసి మనకి నార్మల్గా యూ షేప్ పెట్టేసుకుంటే సరిపోతుంది. తీసుకునేటప్పుడు ఇట్లా క్రాస్గా ఒక 4.25 ఇంచులు అట్లా తీసేసుకొని సేమ్ స్క్వేర్ బాక్స్ అయితే తీసేసుకోవాలి. ఈ విధంగా తీసేసుకోవాలి. వెనకాల సైడ్ మనం వెనకాల ముందు రెండు సైడ్ల డాట్ అనేది కుట్టేసుకుంటాం కాబట్టి ఇక్కడ చెస్ట్ కొలత కంటే ఇక్కడ నడుము కొలత తక్కువ అవుతుంది, మనకి షేప్ వచ్చేస్తుంది, కరెక్ట్గా ఉంటుంది. నెక్స్ట్ హ్యాండ్స్ కావాలి. హ్యాండ్స్ చిన్నవా పెద్దవా? అవి కట్ చేద్దాం మరి. మంచిగా కనబడుతుంది బోడ బోడ, లేకపోతే బార్డర్ కట్ చేద్దాం. హ్యాండ్స్ కోసం అయితే ఇక్కడ క్లాత్ ఉంది కదా, ఫస్ట్ దీన్ని కట్ చేసుకుందాం. మనం మొత్తం అయిపోయిన తర్వాత అటు బార్డర్ మిగులుతుంది కదా, ఆ బార్డర్ వచ్చి దీనికి వేసుకుందాం. ఒకవేళ ఫ్యాబ్రిక్ ఏదైనా మిగిలితే మనకి యూజ్ అవుతుంది. చిన్ననే ఎక్కడి వరకు ఇక్కడ వరకు చిన్ననే. సో షార్ట్ స్లీవ్స్ పిల్లలు కాబట్టి 3 to 4 inches పెట్టుకుంటే చాలా నీట్గా ఉంటుంది. అదేవిధంగా లేచినట్టు ఉంటుంది. ఇలా తీసేసుకోండి.
ఇది ఉంటే మనకి ముడతలు వస్తుంది. నువ్వు కుట్టేటప్పుడు కట్ ఇక్కడ నుండి మూడు ఇంచులు అయితే సరిపోతుంది. ఇట్లా లేచినట్టు ఉంటే సరిపోతుంది కదా. 3.5 ఇంచులు తీసుకున్నా కూడా 3.5 ఇంచులు తీసేసుకొని ఒక హాఫ్ ఇంచు మార్జిన్ తీసుకొని కిందికి 4.5 ఇంచులు, 9 ఇంచులు ఉంటే 4.5 ఇంచులు, సైడ్కి ఒక 2 ఇంచులు ఎక్స్ట్రా మార్జిన్ తీసేసుకున్నాను. తీసుకొని మరి దీనికి చంక డౌన్, హ్యాండ్ యొక్క డౌన్ ఎంత తీసుకోవాలి అంటే ఒక 2.5 ఇంచులు తీసుకోండి. లేదు ఇంకా కొంచెం ఎక్కువ ఇట్లా లేచినట్టు కావాలి అని అనుకుంటే 3 ఇంచులు తీసుకుంటే మంచిగా లేచినట్టు అయితే వచ్చేస్తుంది. ఇప్పుడు ఇక్కడ నుండి ఇక్కడికి ఎంత ఉండాలి? చంక 6 ఇంచులు అయితే ఉండాలి. సో 6 ఇంచులకి మార్కింగ్ తీసేసుకొని ఈ విధంగా కలిపేసుకుంటే సరిపోతుంది. ఇవి వచ్చేసి మనకి హ్యాండ్స్. ఈ బార్డర్ తర్వాత మనకి ఈ ఫ్యాబ్రిక్ కూడా ఇంకో ఫ్రాక్ యూజ్ అవుతుంది కదా, ఆ తర్వాత మిగిలింది ఇక్కడ అతికేసుకుంటే సరిపోతుంది హ్యాండ్స్. ఇది వచ్చేసి frock cutting.